అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ntr bharosa పెన్షన్ల మీద ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. అదేమిటంటే, ఇక మీదట అందరితో పాటు తల్లిదండ్రులు చనిపోయిన చిన్నారులకు కూడా పెన్షన్ ఇవ్వాలి అని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారైతే కలెక్టర్ల సమావేశంలో ఆదేశాలు ఇచ్చారు. సో ఇక మీట తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన దరఖాస్తులు మీరు సచివాలయంలో కానీ చేసుకున్నట్లయితే ఇక మీదట వారికి కూడా పెన్షన్లు మంజూరు చేయడం అయితే జరుగుతుంది. నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో ఇక రానున్న 3 నెలల్లో పెన్షన్లు ఎవరైతే అనర్హులయ్యుండి కూడా పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరి పెన్షన్లు కూడా కట్ చేయాలని అయితే కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. అనర్హులయ్యుండి కూడా అర్హులుగా చాలామంది దివ్యాంగుల పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో అటువంటి వారి పెన్షన్లు అన్నీ కూడా ఇక మీదట కట్ చేయాలి, రానున్న 3 నెలల్లో వారి అన్నీ కట్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6 లక్షల మంది అనర్హులు పెన్షన్లు తీసుకుంటూ ఉన్నట్లుగా అయితే తేలింది. వీరందరివి కూడా ఇక రానున్న 3 నెలల్లో వాళ్ళందరి పెన్షన్లు కూడా కట్ అయ్యే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు ఈ తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు కూడా కొత్తగా పెన్షన్లు మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైతే తల్లిదండ్రులు లేకుండా పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you very much.